నమస్కారం. హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదుపై మన లోతైన పరిశీలనకు మళ్లీ స్వాగతం.
ఈ సిరీస్లో మనం ఈ చట్టంలోని ముఖ్యమైన సెక్షన్లను ఒక్కొక్కటిగా చూస్తున్నాం.
అవును, వైవాహిక జీవితంలో ఎదురయ్యే రకరకాల పరిస్థితులు, వాటికి చట్టం ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం.
మనం గత సంభాషణలో ఆ, సెక్షన్ నైన్ గురించి మాట్లాడుకున్నాం. అంటే దాంపత్య హక్కుల పునరుద్ధరణ.
అవును, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్.
హ్మ్.
భాగస్వామి కారణం లేకుండా దూరంగా ఉంటే మళ్లీ కలవమని కోర్టు ద్వారా అడగడం అన్నమాట.
కరెక్ట్.
అది బంధాన్ని నిలబెట్టడానికి ఒక ప్రయత్నం.
సరే.
ఈ రోజు మనం దానికి కొంచెం భిన్నమైన కానీ అంతే ముఖ్యమైన మరో అంశం చూద్దాం.
ఓ, ఏంటది?
అదే హిందూ వివాహ చట్టంలోని Section10, న్యాయపరమైన విభజన, అంటే Judicial Separation.
ఆ, Judicial Separation వినడానికి కొంచెం సీరియస్గా ఉంది. అంటే ఇది కూడా మ్మ్, విడాకులకు దగ్గరగా ఉంటుందా లేక వేరేనా?
మంచి ప్రశ్న అడిగారు. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. అసలు ఈ Judicial Separation అంటే ఏంటి? విడాకులకు దీనికి తేడా ఏమిటి? ఎప్పుడు దీన్ని కోరవచ్చు? దీని వెనుక ఉద్దేశ్యం ఏమిటి?
మ్మ్.
ఇలాంటి విషయాలన్నీ రోజు మనం వివరంగా చూద్దాం. మన చర్చంతా Section ten ఆధారంగానే ఉంటుంది.
సరే, అంటే ఈ సెషన్ ముగిసేసరికి న్యాయపరమైన విభజన అంటే ఏమిటో ఒక స్పష్టత వస్తోందనమాట.
ఖచ్చితంగా, అదే మన లక్ష్యం. సరే, ముందుగా అసలు ఈ న్యాయపరమైన విభజన అంటే ఏమిటి? ఆ పేర్లోనే న్యాయపరమైన ఉంది కదా.
అవును, మీరన్నది నిజం. ఇది కోర్టిచ్చే ఒక ఆదేశం. అంటే భార్యాభర్తలలో ఒకరుగాని ఇద్దరు కాని కొన్ని కారణాలు చూపిస్తూ కోర్టుకు వెళ్ళినప్పుడు, కోర్టు పరిస్థితులన్నీ చూసి ఒకవేళ సరైన కారణం ఉందనిపిస్తే ఈ ఆదేశం జారీ చేస్తుంది.
వెళ్ళినప్పుడు ఎలాంటి ఆదేశమది? కోర్టేం చెప్తుంది?
ఆ ఆదేశం ప్రకారం ఆ భార్యాభర్తలు కలిసి జీవించాల్సిన చట్టపరమైన బాధ్యత నుండి తాత్కాలికంగా విముక్తి పొందుతారు.
తాత్కాలికంగా అంటే పర్మనెంట్ కాదన్నమాట.
అదే ముఖ్యం. వాళ్ల పెళ్లి రద్దవ్వదు. వాళ్ళు చట్టం ప్రకారం భార్యాభర్తలే. కానీ ఒకే ఇంట్లో కలిసి ఉండాలి అనే రూల్ ఆ ఆదేశం ఉన్నంతకాలం వర్తించదు.
ఓ, అంటే పెళ్లి ఉంటుంది కానీ కలిసి ఉండక్కర్లేదు. ఇదేదో కొంచెం విచిత్రంగా ఉంది. మరి అలాంటప్పుడు విడాకులకు దీనికి తేడా ఏంటి? చాలామంది ఇవి రెండు ఒకటే అనుకుంటారు కదా.
అదే అదే చాలా కీలకమైన పాయింట్. దీనిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. విడాకులు అంటే సెక్షన్ థర్టీన్ ప్రకారం కోర్టిచ్చేది. అది పెళ్లి బంధాన్ని పూర్తిగా రద్దు చేస్తుంది, శాశ్వతంగా.
పూర్తిగా రద్దు.
అవును. విడాకుల తర్వాత వాళ్ళు చట్టపరంగా భార్యాభర్తలు కారు. వాళ్ళ స్టేటస్ మారిపోతుంది. బంధం అక్కడతో తెగిపోతుంది.
అంటే ఆ తర్వాత వాళ్ళు వేరే పెళ్లి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కానీ ఈ న్యాయపరమైన విభజనలో అలా కాదు. ఇక్కడ పెళ్లి బంధం కొనసాగుతోంది. వాళ్ళు ఇంకా భార్యాభర్తలే.
ఇంకా భార్యాభర్తలేనా?
అవును. కేవలం కలిసి ఒకే ఇంట్లో ఉండాలనే బాధ్యతకు మాత్రమే చట్టం ఒక బ్రేక్ ఇస్తుంది, అంతే. కొన్ని ఇతర హక్కులు, బాధ్యతలు, ఉదాహరణకు వారసత్వ హక్కులు లాంటివి, అవి కొనసాగవచ్చు కూడా.
ఓ, ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. విడాకులంటే బంధం కట్. ఇది అంటే జస్ట్ కలిసి ఉండటం నుండి బ్రేక్, బంధం అలాగే ఉంటుంది. ఆసక్తికరంగా ఉంది. మరి ఎలాంటి కారణాలుంటే ఈ సెపరేషన్ కోసం కోర్టుకెళ్ళొచ్చు?
ఆ చట్టం కొన్ని నిర్దిష్ట కారణాలు చెప్పింది. వీటిలో ఏదైనా ఒకటి నిరూపిస్తే భార్యగాని భర్తగాని పిటిషన్ వేయొచ్చు. అవేంటంటే, ముఖ్యంగా ఒకటి క్రూరత్వం, క్రూయల్టీ.
క్రూరత్వం అంటే కొట్టడం లాంటిదా?
అది కూడా శారీరక హింస, కాని మానసిక హింస కూడా. అంటే ఒక భాగస్వామి ఇంకొకరిని మాటలతో గాని ప్రవర్తనతో గాని తీవ్రంగా బాధపెట్టటం, రెండో వ్యక్తికి కలిసి జీవించటం నరకమనిపించేలా చేయడం.
మానసిక హింస కూడానా?
అవును, తిట్టటం, అవమానించటం, భయపెట్టడం ఇవన్నీ కూడా క్రూరత్వమే. దీన్ని కోర్టు కేసును బట్టి నిర్ధారిస్తుంది. రెండోవది వదిలిపెట్టి వెళ్ళిపోవడం, డిజర్షన్.
డిజర్షన్.
అంటే ఒక భాగస్వామి రెండో వాళ్ల ఇష్టానికి వ్యతిరేకంగా ఏ సరైన కారణం లేకుండా కనీసం రెండేళ్లపాటు వదిలేసి వెళ్ళిపోవడం, తిరిగి వచ్చే ఉద్దేశం లేకుండా.
రెండేళ్లు కంటిన్యూస్గానా?
అవును, నిరంతరాయంగా ఉండాలి. మధ్యలో కాస్త వచ్చి వెళ్ళినా ఆ వదిలి వెళ్లాలనే ఉద్దేశం కొనసాగుతూనే ఉందని కోర్టు నమ్మితే అది డిసర్షన్ కిందకే వస్తుంది. అది కేసును బట్టి ఉంటుంది.
సరే, క్రూరత్వం, డిసర్షన్. ఇంకా?
మూడోది వ్యభిచారం, అడల్టరీ. పెళ్లి తర్వాత తమ భాగస్వామి కాకుండా వేరే వ్యక్తితో స్వచ్ఛందంగా లైంగిక సంబంధం పెట్టుకోవడం. దీనికి బలమైన సాక్ష్యం ఉండాలి.
అంటే ఈ మూడు ముఖ్యమైన కారణాలు క్రూరత్వం, పరిత్యాగం, వ్యభిచారం. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఆ, ఉన్నాయి. చట్టం ఏం చెప్తుందంటే, విడాకుల కోసం సెక్షన్ థర్టీన్ వన్లో చెప్పిన కారణాలున్నాయి కదా, వాటి ఆధారంగా కూడా Judicial Separation అడగవచ్చు.
అవును.
అంటే మతం మార్చడం, నయం కాని మానసిక జబ్బులు, అంటువ్యాధులు ఇలాంటివన్నమాట. సో దాదాపుగా విడాకులకున్న కారణాలన్నీ ఇక్కడ కూడా వర్తిస్తాయి.
అర్థమైంది. అంటే కారణాలు చాలా వరకు అవే. సరే, ఈ కారణాల్లో ఏదో ఒకటుందని పిటిషన్ వేశారు. కోర్టు వెంటనే సరే అని ఆదేశం ఇచ్చేస్తుందా, లేక ప్రొసీజర్ ఏంటి?
లేదు లేదు, అంత ఈజీ కాదు. కోర్టు ఇరుపక్షాల వాదనలు వింటుంది. పిటిషనర్ చెప్పిన కారణాలు, చూపిన ఆధారాలు పరిశీలిస్తుంది. అవతలివాళ్లు ఏం చెప్తున్నారో వింటుంది.
అంటే ఇద్దర్నీ వింటారు.
అవును, వాళ్లకూడా డిఫెండ్ చేసుకునే అవకాశమిస్తుంది. ఆ తర్వాత సాక్ష్యాలు, పరిస్థితులు, పెళ్లి అయి ఎంతకాలమైంది, పిల్లలున్నారా, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటుంది. పిటిషన్లో చెప్పిన కారణం నిజమేనని, అది ఈ సెపరేషన్ ఇవ్వడానికి సరిపోయేంత తీవ్రంగా ఉందని కోర్టుకి నమ్మకం కలగాలి.
అంటే ఊరికే ఆరోపిస్తే సరిపోదు, ప్రూవ్ చేయాలి, కోర్టు సంతృప్తి చెందాలి.
సరిగ్గా చెప్పారు. అవసరమైతే కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేయొచ్చు, సమస్య పరిష్కారమవుతుందేమోనని. అన్ని విఫలమై వేరుగా ఉండటం అవసరమనిపిస్తేనే అప్పుడు కోర్టు ఈ ఆదేశం ఇస్తుంది. సాధారణంగా ఒక సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు.
ఇంత ప్రాసెస్ తర్వాత ఆదేశం వస్తుంది. ఇదంతా చూస్తుంటే అసలు చట్టం ఇలా ఎందుకు పెట్టిందనిపిస్తుంది. సమస్యలుంటే డైరెక్ట్గా విడాకులు తీసుకోవచ్చు కదా. ఈ మధ్యలో ఈ సపరేషన్ దేనికి? దీని ఉద్దేశం ఏంటి?
ఆ, అదే ఇక్కడ ఉన్న అసలు పాయింట్. చట్టం ఉద్దేశ్యం కేవలం విడగొట్టడం కాదు. విడాకులనేది చాలా పెద్ద స్టెప్. అది ఫైనల్. ఆ చివరి అడుగు వేసే ముందు, అంటే బంధాన్ని పూర్తిగా తెంచేసుకునే ముందు ఇద్దరికి కొంచెం టైం ఇవ్వాలి, ఆలోచించుకోవడానికి అవకాశం ఇవ్వాలి అనేది ముఖ్య ఉద్దేశ్యం.
వేసే ముందు టైం దేనికోసం?
ఆ దూరంగా ఉన్న సమయంలో వాళ్ళు తమ బంధం గురించి, గొడవల గురించి, సమస్యల గురించి ప్రశాంతంగా ఆలోచించుకోవచ్చు. కోపం తగ్గాక బహుశా ఒక కొత్త దృష్టితో చూడొచ్చు. ఒకరిమీద ఒకరికున్న ప్రేమ, బాధ్యతలు గుర్తుకురావచ్చు. అంటే ఇది ఒక రకంగా మ్, చట్టమిచ్చిన ఒక ఆలోచన విరామం.
ఆలోచన విరామం.
అంటే ఒక కూలింగ్ పీరియడ్ లాంటిదన్నమాట. టెంపరీగా దూరంగా ఉంటే కోపాలు తగ్గుతాయేమో.
నుంచి బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉందేమో చూడటానికి ఇది హెల్ప్ చేస్తుంది.
నిజమే. పెళ్లి అనేది ఇద్దరి వ్యక్తుల మధ్యే కాదు కదా, అది ఒక వ్యవస్థ. దాన్ని కాపాడటానికి చట్టం ప్రయత్నిస్తుంది.
అవును, సాధ్యమైనంతవరకు కాపాడాలనే చూస్తుంది. ఈ Judicial Separation ఆ ప్రయత్నంలో ఒక భాగం. కొన్నిసార్లు ఈ బ్రేక్ వల్ల వాళ్ళు తమ తప్పులు తెలుసుకుని, క్షమించుకొని మళ్లీ కలిసిపోవచ్చు కూడా.
అంటే రీకన్సిలియేషన్కు కూడా అవకాశముందన్నమాట.
ఖచ్చితంగా. కొన్నాళ్లు దూరంగా ఉంటే ఒకరి విలువ ఒకరికి తెలియచ్చు. సో మళ్లీ కలవడానికి కూడా ఇదొక దారి చూపించొచ్చు.
ఇది నిజంగా మంచి ఉద్దేశం. కానీ ఈ ఆలోచనా విరామం అందరి విషయంలో పనిచేస్తుందా? అంటే ఈ సెపరేషన్ టైంలో వాళ్ళు కలవలేదనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఏంటి?
అవును, అది కూడా జరుగుతుంది. ఈ సెపరేషన్ డిక్రీ వచ్చాక కోర్టు చెప్పిన టైం లేదా కనీసం ఒక సంవత్సరం పాటు వాళ్ళు వేరుగా ఉన్నా కూడా వాళ్ల మధ్య రాజీ కుదరకపోతే, సమస్యలు అలాగే ఉంటే అప్పుడు వాళ్ళు విడాకుల వైపు వెళ్ళొచ్చు.
కుదరకపోతే? ఓ, అంటే Judicial Separation తర్వాత కూడా విడాకులు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. నిజానికి Section10 కింద Judicial Separation డిక్రీ వచ్చి ఆ తర్వాత కనీసం ఒక సంవత్సరం పాటు వాళ్ళు మళ్లీ కలిసి జీవించడం మొదలు పెట్టకపోతే,
సంవత్సరం పాటు కలవకపోతే?
అవును, అదే. అంటే ఆ కలవకపోవడమే సెక్షన్ థర్టీన్ వన్ ఏ కింద విడాకులకు ఒక కారణంగా మారుతుంది.
అచ్చా, అంటే ఈ సెపరేషనే మళ్ళీ విడాకులకు ఒక గ్రౌండ్ అవుతుందన్నమాట వాళ్ళు కలవకపోతే.
అవును. సో ఇది రెండు వైపులా పనిచేస్తుంది. ఇది రీకన్సిలేషన్కి దారి తీయవచ్చు, లేదా అది ఫెయిల్ అయితే విడాకులకు దారి సులభం చేయొచ్చు. అది ఆ జంట మీద ఆధారపడి ఉంటుంది. ఇది మన తరువాతి చర్చకు, అంటే విడాకుల గురించి ఒక బ్రిడ్జ్ లాంటిది.
చాలా స్పష్టంగా చెప్పారు. మొత్తం మీద చూస్తే Section ten Judicial Separation అనేది ఒక మధ్యంతర ఏర్పాటు. పెళ్లిని రద్దు చేయదు, కానీ చట్టబద్ధంగా వేరుగా ఉండటానికి వీలు కల్పిస్తుంది. ముఖ్య ఉద్దేశ్యం ఆగి ఆలోచించటం, కూలింగ్ పీరియడ్, మళ్లీ కలిసే అవకాశం ఇవ్వడం.
అవును, క్లుప్తంగా అదే. గుర్తుంచుకోవాల్సిందేంటంటే విడాకులకు దీనికున్న తేడా. విడాకులంటే ఫుల్ స్టాప్. ఇది ఒక కామా లాంటిదనమాట. కలిసి జీవించే బాధ్యతకు తాత్కాలిక విరామం.
సరే, దీని గురించి వివరంగా తెలిసింది. ఇక ఒకవేళ ఈ కామా తర్వాత కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సి వస్తే, అంటే విడాకులకే వెళ్లాలనుకుంటే దానికి కారణాలు ఏంటి? వాటి గురించి మనం తర్వాతసారి వివరంగా మాట్లాడుకుందాం. అదే సెక్షన్ థర్టీన్ విడాకులకు గల కారణాలు.
తప్పకుండా, అది కూడా చాలా ముఖ్యమైన టాపిక్. అయితే ఈరోజు చర్చను ముగించే ముందు నాకు ప్రశ్న ఉంది.
అడగండి.
చట్టం ఇంత మంచి ఉద్దేశ్యంతో ఈ ఆలోచనా విరామం ఇచ్చింది కదా. ఈ Judicial Separation అనేది ఆచరణలో ఎంతవరకు నిజంగా జంటలు కలిసిపోవడానికి హెల్ప్ చేస్తుంది? లేక చాలాసార్లు విడాకులు ఎలాగో తప్పవు అనుకున్నప్పుడు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేయడమేనా? వాస్తవంగా ఏం జరుగుతోంది?
హ్మ్, ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. చట్టం ఉద్దేశం గొప్పదే కావచ్చు, కానీ దాని సక్సెస్ అనేది పూర్తిగా ఆ ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ మధ్య ఉన్న సమస్యల తీవ్రత, బంధాన్ని నిలబెట్టుకోవాలనే వాళ్ళ కోరిక, వీటిపైనే ఆధారపడి ఉంటుంది కదా. బహుశా కొందరికి ఇది సహాయపడొచ్చు, మరికొందరికి కేవలం ఆలస్యం చేయొచ్చు. ఈ ఆలోచనతో ఈ రోజుకి ముగిద్దాం.